సొసైటీ ద్వారా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని పొన్నాల గ్రామ శివారులో నూతనంగా నిర్మించిన ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంపును జిల్లా collector M Manu Chowdary, police commissioner doctor B Anuradha కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పోలీస్ పెట్రోల్ పంపులో డీజిల్, పెట్రోల్ ఎలాంటి కల్తీ లేకుండా క్వాలిటీగా ఉంటుందని తెలిపారు. సిద్దిపేట పట్టణ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల వారు ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పోలీస్ పెట్రోల్ పంపు ద్వారా వచ్చే ఆదాయం పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది వెల్ఫేర్ కార్యక్రమాలకు ఉపయోగిస్తామని అన్నారు. పోలీస్ కన్వెన్షన్ ద్వారా వచ్చే ఆదాయం కూడా పోలీస్ వెల్ఫేర్ సొసైటీకి వినియోగించడం జరుగుతుందని తెలిపారు.
పోలీస్ వెల్ఫేర్ సొసైటీ ఈరోజు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వాళ్ళతోటి కొలాబరేట్ అయ్యి సిద్దిపేటలో మనకు ఒక పెట్రోల్ బంక్ అనేది ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ పెట్రోల్ బంక్లో ట్వంటీ థౌజండ్ లీటర్స్ కెపాసిటీతోని రెండు పెట్రోల్ స్టేషన్స్ పెట్టుకొని పబ్లిక్కి యూజ్ అయ్యే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ పెట్రోల్ బంక్ ద్వారా పబ్లిక్కి కూడా క్వాలిటీ ఎన్షోర్ చేస్తూ చాలా మంచి క్వాలిటీ పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, ఎట్ నామినల్ రేట్స్ మనకి ఏవైతే మార్కెట్లో అవైలబుల్ ఉందో దానికంటే తక్కువలోనే మనకి అందుబాటులో చేయడం జరుగుతుంది. And public.